నమస్కారం మిత్రులారా, మన KSBTeachings ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అదే ఇండియాలో ఉన్న ఏన్షియంట్ లైబ్రరీస్ గురించి, అంటే మన ప్రాచీన గ్రంథాలయాల గురించి తెలుసుకుందాం. మన దేశంలో నాలెడ్జ్ని ప్రిజర్వ్ చేసిన టెంపుల్స్ ఆఫ్ లెర్నింగ్ ఎన్నో ఉన్నాయి. వాటిలో మొదటిది, అలాగే చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది తంజావూరులో ఉన్న సరస్వతి మహల్ లైబ్రరీ. ఈ లైబ్రరీ హిస్టరీ చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఇది సుమారు పదిహేను వందల ముప్పై ఐదు నాటిది. అంటే సిక్స్టీన్త్ సెంచరీ నుంచే ఇది ఒక నాలెడ్జ్ సెంటర్గా ఫంక్షన్ అవుతుంది. ఒక్కసారి ఇమాజిన్ చేయండి ఎంత పాతది. ఇది ఒరిజినల్లీ తంజావూర్ని రూల్ చేసినటువంటి నాయక్ కింగ్స్ టైంలోని స్టార్ట్ అయింది. కానీ మీరు వినాలి, ఈ లైబ్రరీకి రియల్ గ్లోరీ ఎవరు తెచ్చారంటే మరాఠా కింగ్ అయినటువంటి శరభోజీ టూ. ఈయననే సెకండ్ సర్ఫోజీ అని కూడా అంటారు. ఈయన పద్దెనిమిదవ సెంచరీ చివరిలో అలాగే పంతొమ్మిదవ శతాబ్దం స్టార్టింగ్లో తంజావూర్ని రూల్ చేశాడు. అయితే ఈ శరభోజీ మహారాజు గురించి తెలుసుకోవడం చాలా ఇంట్రెస్టింగ్. ఆయన జస్ట్ ఒక కింగ్ మాత్రమే కాదు, ఒక గ్రేట్ స్కాలర్, ఆర్టిస్ట్, అలాగే నాలెడ్జ్ అంటే బాగా ఇష్టం ఉన్న వ్యక్తి. లైబ్రరీ మీద ఆయనకి ఎంత ప్యాషన్ ఉందంటే తన కింగ్డమ్లోని స్కాలర్స్ని, సెయింట్స్ని ఇండియాలోని డిఫరెంట్ రీజన్స్కి పంపేవాడు. ఎందుకు అంటే ఏన్షియంట్ పామ్ లీఫ్ మనుస్క్రిప్ట్ని కలెక్ట్ చేయడానికి, రేర్ బుక్స్ తీసుకురావడానికి. ఆయనకి బుక్స్ పట్ల ఎంత డెడికేషన్ ఉందో ఇది చెప్తుంది కదా మనకి. అంతేకాదు, ఈ శరభోజీ తన సొంతంగా కొన్ని పుస్తకాలు కూడా రాశాడు. అవి కూడా ఈ లైబ్రరీలోనే ప్రిజర్వ్ చేశారు. ఇది ఆయన పర్సనల్ కాంట్రిబ్యూషన్. ఇప్పుడు ఈ లైబ్రరీకి ఉన్న కొన్ని స్పెషల్ ఫీచర్స్ చూద్దాం మనం. ఇక్కడ కొన్ని lakhs of palm leaf manuscripts ఉన్నాయి, అంటే తాళపత్ర గ్రంథాలు. మీరు ఇమాజిన్ చేయగలరా, హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ ఎగో అసలు పేపర్ యూసేజే అంతగా లేని ఆ రోజుల్లో మన యాన్సిస్టర్స్ ఎంత కేర్తో నాలెడ్జ్ని పామ్ లీవ్స్ మీద బాగా రాశారో, వాటిని ఎలా ప్రిజర్వ్ చేశారో. ఇక ఇక్కడ ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయంటే ఆయుర్వేదం, సంగీతం, జ్యోతిష్యం, లిటరేచర్, డ్యాన్స్, ఫిలాసఫీ, వీటన్నిటికీ సంబంధించిన రకరకాల బుక్స్ ఉన్నాయి ఇక్కడ. వీటిలో కొన్నింటికి అమేజింగ్ ఇలిస్ట్రేషన్స్ కూడా ఉన్నాయి, డీటెయిల్డ్ కమెంటరీస్ ఉన్నాయి. ఇది జస్ట్ ఓల్డ్ ఐటమ్స్ స్టోర్ చేసే ఒక ప్లేస్గా కాకుండా ఒక లివింగ్ హిస్టరీ లాగా ఈ లైబ్రరీ ఉండిపోయింది. ఇప్పుడు మనం బీహార్లోని పాట్నాకు వెళ్దాం. ఇక్కడ ఉంది ఖుదాబక్ష్ ఓరియంటల్ పబ్లిక్ లైబ్రరీ. ఈ లైబ్రరీ స్టోరీ కూడా చాలా టచింగ్గా ఉంటుంది. ఇది one person immense love and డెడికేషన్కి testament అనమాట. దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది మౌల్వీ మహమ్మద్ బక్ష్ అనే గ్రేట్ లాయర్. ఏన్షియంట్ మనుస్క్రిప్ట్ని కలెక్ట్ చేయడం ఆయనకు ప్యాషన్. ఆయన ఎంటైర్ లైఫ్ మనీ అంతా దీనికే డెడికేట్ చేశారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఆయన తన ఫాదర్ పేరైనటువంటి ఖుదాబక్ష్ పేరు మీద ఈ పబ్లిక్ లైబ్రరీని స్టార్ట్ చేశారు.
ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ నాలెడ్జ్ వెల్త్ని అందరూ యూజ్ చేసుకోవాలి, everyone should access it అనేది ఆయన మెయిన్ సంకల్పం అన్నమాట. ఈ లైబ్రరీలో స్పెషల్స్ ఏమున్నాయంటే పర్షియన్, అరబిక్ లాంగ్వేజ్ మనుస్క్రిప్ట్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని వరల్డ్లోనే రేరెస్ట్ థింగ్స్ అన్నమాట. కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే తైమూర్ నామా, ఇది ఎంపరర్ తైమూర్ టైం నాటి బుక్. దీనిలో మీనియేచర్ పెయింటింగ్స్ ఉన్నాయి, వెరీ డీటెయిల్డ్గా, వెరీ బ్యూటిఫుల్గా ఉన్నాయి. తర్వాత సాహీ అల్ బుఖారీ, ఇది ఒక హోలీ బుక్, ముస్లిం ఫేత్కి చాలా ఇంపార్టెంట్. కానీ సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే ఇది జింక చర్మం మీద, డీర్ స్కిన్ మీద రాయబడినటువంటి స్క్రిప్ట్ అన్నమాట. మొఘల్ ఎరాకి సంబంధించి కూడా కొన్ని ట్రెజర్స్ ఇక్కడ ఉన్నాయి. అంటే మొఘల్ ఎంపరర్స్ యొక్క సిగ్నేచర్స్తో కూడినటువంటి పత్రాలు, beautiful Mughal paintings, calligraphy samples, hand writing art, ఇవన్నీ కూడా ఈ లైబ్రరీలో ఉన్నాయి. ఇది ఇండియాలో ఇస్లామిక్ స్కాలర్షిప్ అండ్ ఆర్ట్ కోసం ఒక ట్రెజర్ హౌస్ అని చెప్పొచ్చు. ఇక కర్ణాటకలోని మైసూర్లో ఉంది ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. ఇది కూడా ఇండియాలోని ప్రామినెంట్ ఏన్షియంట్ లైబ్రరీ. ఇది పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఓరియంటల్ లైబ్రరీగా ఎస్టాబ్లిష్ అయింది. ఇక పంతొమ్మిది వందల నలభై మూడులో దీన్ని నేమ్ చేంజ్ చేసి ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్గా మార్చారు. ఈ ఇన్స్టిట్యూట్ ఇండాలజీ కోసం ఒక మేజర్ సెంటర్ అనమాట. ఇండాలజీ అంటే Indian history, culture, languages, science మీద రీసెర్చ్ చేసే వారికి ఇది ఒక ఇంపార్టెంట్ ప్లేస్. ఇక్కడ కూడా దాదాపు నలభై ఐదు వేలకు పైగా పామ్ లీఫ్ మాన్యుస్క్రిప్ట్ బండిల్స్ ఉన్నాయి. జస్ట్ సాంస్క్రిట్, కన్నడ కాదు, చాలా యాన్షియంట్ స్క్రిప్ట్స్లో ఉన్నాయి. బ్రహ్మి, నందినాగరి, దేవనాగరి, గ్రంథ ఇటువంటి అనేక రకమైన ఏన్షియంట్ స్క్రిప్ట్స్లో ఇక్కడ గ్రంథాలు లభ్యమవుతాయి అన్నమాట మనకి. ఇన్స్టిట్యూట్లో స్పెషల్ ఇంపార్టెన్స్ ఏంటంటే ఇక్కడ ఒక ప్రైస్లెస్ ట్రెజర్ ఉంది. అదే కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం ఒరిజినల్ పామ్ లీఫ్ మనుస్క్రిప్ట్ ఇక్కడ ప్రిజర్వ్ చేయబడి ఉంది. కౌటిల్యుడు లేదా చాణక్యుడు చంద్రగుప్త మౌర్యుడు యొక్క గురువు అని మనందరికీ తెలుసు. ఆయన రాసినటువంటి అర్థశాస్త్ర ఒక బ్రిలియంట్ బుక్. ఇది ఆనాటి పాలిటిక్స్, ఎకనామిక్స్, వార్ స్ట్రాటజీస్ ఇవన్నీ ఈ గ్రంథంలో నిక్షిప్తం చేయబడి ఉన్నాయి. ఈ మనుస్క్రిప్ట్ ఎంత ఇంపార్టెంటో ఎవరం చెప్పలేం. ఏన్షియంట్ టైంలో అసలు గవర్నెన్స్ ఎలా ఉండేది, ఎకనామిక్ పాలసీస్ ఎలా ఉండేవి అండర్స్టాండ్ చేసుకోవడానికి ఇది ఒక ఇన్వాల్యుబుల్ రిసోర్స్ అన్నమాట. ఈ లైబ్రరీ మన ఏన్షియంట్ నాలెడ్జ్, ఇంటలెక్చువల్ కోసం ఒక టెంపుల్ లాంటిది. ఇప్పుడు మనం బ్రీఫ్గా కొన్ని other important national important libraries గురించి చూద్దాం. ఇక నేషనల్ గవర్నమెంట్ లైబ్రరీస్ గురించి చూద్దాం. National medical library, New Delhi. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎస్టాబ్లిష్ చేయబడింది.
మెడికల్ ఫీల్డ్ కోసం ఇది ఇంపార్టెంట్ నేషనల్ సబ్జెక్ట్ లైబ్రరీ అన్నమాట. డాక్టర్సు రీసెర్చ్ కోసం ఇది ఒక క్రూషియల్ రిసోర్సెస్గా ఉపయోగపడుతుంది. ఇక సెంట్రల్ సెక్రటేరియట్ లైబ్రరీ న్యూఢిల్లీ. ఒరిజినల్గా ఇది ఇంపీరియల్ సెక్రటేరియట్ లైబ్రరీ, అంటే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో కలకత్తాలో ఉన్నటువంటి ఇంపీరియల్ సెక్రటేరియట్ లైబ్రరీ అన్నమాట. ఇప్పుడు ఇది ఢిల్లీలో ఉంది. నేషనల్ లైబ్రరీ తర్వాత అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి రెండవ సెంట్రల్ గవర్నమెంట్ లైబ్రరీ ఇది. పాలసీ మేకర్స్కి, అకాడమిషియన్స్కి, రీసెర్చర్స్కి, జనరల్ లీడర్స్కి అందరికీ ఇది సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంది. Central reference library, Indian national bibliography compile and publish చేసే రెస్పాన్సిబిలిటీ ఈ సెంట్రల్ రిఫరెన్స్ లైబ్రరీకి ఉంది. ఇక నెక్స్ట్ గుజరాత్ విద్యాపీఠ్ లైబ్రరీ. ఇది పంతొమ్మిది వందల ఇరవైలో గుజరాత్ విద్యాపీఠ్ ఫౌండేషన్తో స్టార్ట్ అయింది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే బుక్స్, జర్నల్స్, మనుస్క్రిప్ట్స్ అన్నీ బాగా ఉన్నటువంటి రిచ్ రిపాజిటరీ ఇక్కడ ఉందన్నమాట. గుజరాత్ స్టేట్ కోసం స్టాట్యూటరీ రిఫరల్ లైబ్రరీగా కూడా ఇది వర్క్ చేస్తుంది కాపీరైట్ పర్పస్ కోసం. ఇక ఈ లైబ్రరీలో ఐదు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కంటే పైగా బుక్స్ ఉన్నాయి. ఆరు వందల తొంభై ఒక్క మనుస్క్రిప్ట్స్ కూడా ఉన్నాయి. ఇది గుజరాత్ స్టేట్ నాలెడ్జ్ ప్రిజర్వేషన్లో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుంది ఇది. ఇక తర్వాత రాంపూర్ రాజా లైబ్రరీ, పదిహేడు వందల డెబ్బై నాలుగులో ఎస్టాబ్లిష్ అయిన ఈ లైబ్రరీ వరల్డ్ వైడ్గా ఇన్వాల్యుబుల్ ట్రెజర్గా రికగ్నైజ్ చేయబడింది. ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ రేర్ మనుస్క్రిప్ట్స్ ఉన్నాయి, మినియేచర్ పెయింటింగ్స్ ఉన్నాయి. అవి వెరీ డీటెయిల్డ్గా ఆర్టిస్టిక్గా ఉండేటువంటి మినియేచర్ పెయింటింగ్స్, అలాగే ఇలిస్ట్రేటెడ్ మనుస్క్రిప్ట్స్, పిక్చర్స్తో కూడిన books, Islamic calligraphy samples, beautiful hand writing ఆర్ట్తో కూడినటువంటి బుక్స్, హిస్టారికల్ డాక్యుమెంట్స్ అంటే ఒరిజినల్ పేపర్స్ ఫ్రమ్ History, అలాగే ఇంపార్టెంట్ కరస్పాండింగ్కి సంబంధించిన letters, printed books, news papers and periodicals అన్నీ కూడా ఈ లైబ్రరీలో ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ లైబ్రరీని గవర్నమెంట్ తీసుకుంది. ఇది ప్రస్తుతం అటానమస్ ఆర్గనైజేషన్గా కొనసాగుతుంది under Government of India. Department of Culture దీనికి ఫుల్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తుంది. ఇది జస్ట్ లైబ్రరీ కాదు, ఒక కల్చరల్ హెరిటేజ్ సెంటర్ అని మనం చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ తమిళనాడు పూణేలో ఉన్న ఇన్స్టిట్యూట్ చూస్తే Government Oriental Manuscript Library Tamil Nadu government ఫండ్స్తో maintain చేయబడుతుంది. తమిళనాడు పబ్లిక్ లైబ్రరీ సిస్టంలో ఇది ఒక భాగం. తమిళ్ మనుస్క్రిప్ట్స్, యాన్షియంట్ టెక్స్ట్ ఇక్కడ ప్రిజర్వ్ చేయబడి ఉన్నాయి. అలాగే Bhandarkar Oriental Research Institute Pune, ఇది వెరీ ఫేమస్ ఇన్స్టిట్యూట్.
Indira Gandhi National Centre for the Arts I G N C A ఈ భండార్కర్ ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుండి మనుస్క్రిప్ట్స్ యొక్క మైక్రోఫిల్మ్స్ని సేకరించింది. అంటే డిజిటైజేషన్ అండ్ ప్రిజర్వేషన్ ఎఫర్ట్స్ జరుగుతున్నాయని అర్థం. ఈ institute Sanskrit manuscripts, research papers కోసం గ్లోబల్గా బాగా రికగ్నైజ్ చేయబడింది. ఇక National Depository Libraries, Delivery of Books and Newspaper Act పంతొమ్మిది వందల యాభై నాలుగు అలాగే పంతొమ్మిది వందల యాభై ఆరు సవరణ ప్రకారం పబ్లిషర్సు తమ ప్రచురణల కాపీలను చట్టబద్ధంగా కొన్ని లైబ్రరీలో డిపాజిట్ చేయాలి. వీటినే నేషనల్ డిపాజిటరీ లైబ్రరీస్ అంటారు. ఆ నాలుగు ముఖ్యమైన లైబ్రరీలు ఏంటంటే, ఒకటి the National Library of India, Kolkata. Second Connemara Public Library, Chennai. ఇది ఎయిటీన్ నైంటీలో స్థాపించబడింది. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో డిపాజిటరీ లైబ్రరీగా మారిందనమాట. ఇక నెక్స్ట్ సెంట్రల్ లైబ్రరీ, ముంబై. తర్వాత ఫోర్త్ది ఢిల్లీ పబ్లిక్ లైబ్రరీ. ఇది నైన్టీన్ ఫిఫ్టీ వన్లో యునెస్కో ద్వారా స్థాపించబడింది. అయితే మనం ఈ లైబ్రరీస్లో కామన్గా గమనించే కొన్ని విషయాలు ఏంటంటే, వీటిలో ఉండే ముఖ్యమైనటువంటి కొన్ని ఫీచర్సు, ఎక్కువగా ఇవి ప్రిజర్వేషన్ ఫోకస్గా పనిచేస్తుంటాయి. అంటే ఇవన్నీ కూడా ఏన్షియంట్ నాలెడ్జ్ని ప్రిజర్వ్ చేయడంలో మీద ఎక్కువ ఫోకస్ చేస్తాయి. అలాగే ఇందులో అన్నీ డైవర్సిఫై లాంగ్వేజెస్, అంటే సాంస్క్రిటు, పర్షియను, అరబిక్, తమిళ్, కన్నడ ఇలా మల్టిపుల్ లాంగ్వేజ్ సంబంధించిన బుక్స్ ఉన్నాయి. అలాగే రేర్ మనుస్క్రిప్ట్ కలెక్షన్స్ కూడా ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. డీర్ స్కిన్ మీద రాసినటువంటి స్క్రిప్ట్స్ ఇవన్నీ కూడా రేర్ మనుస్క్రిప్ట్స్ అన్నమాట. అలాగే వీటన్నిటికి కూడా గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. గవర్నమెంట్ పార్షియల్గా కానీ ఫుల్గా కానీ వీటికి ఫండింగ్ చేస్తుంది. అలాగే ఈ లైబ్రరీ అన్నిటికీ కూడా పబ్లిక్ యాక్సెస్ ఉంది. మొదట్లో ప్రైవేట్గా ఉన్న తర్వాత ఇవి గవర్నమెంట్ తీసుకొని వీటిని పబ్లిక్ యాక్సెస్ కోసం ఏర్పాటు చేసింది. అలాగే ఇది జస్ట్ స్టోరేజ్ కోసం కాకుండా రీసెర్చ్ పర్పస్ కోసం కూడా ఈ లైబ్రరీని యూజ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ లైబ్రరీ యొక్క సిగ్నిఫికెన్సు, దాని యొక్క ప్రభావం మనం ఇంపాక్ట్ని గమనిస్తే, ఇవి మన సివిలైజేషన్ హిస్టరీ, కల్చర్ అంతా ప్రిజర్వ్ చేస్తుంది. అంటే కల్చరల్ హెరిటేజ్ కోసం ఈ లైబ్రరీలో అవసరం ఉంది. అలాగే నాలెడ్జ్ కంటిన్యూటీ కోసం, అంటే ఏన్షియంట్ నాలెడ్జ్ని ప్రజెంట్ జనరేషన్కి అందుబాటులోకి తీసుకురావడం కోసం, అలాగే రీసెర్చ్ స్కాలర్సు, వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి రీసెర్చర్సు, స్కాలర్సు ఇక్కడ లైబ్రరీని ఉపయోగించుకుని రీసెర్చ్ చేస్తుంటారు. అలాగే నేషనల్ ప్రైడ్ కూడా ఇది మనకి, ఎందుకంటే ఇంటలెక్చువల్ హెరిటేజ్ ఇది షోకేస్ చేస్తుంది. అలాగే స్టూడెంట్ టీచర్ కోసం ఇన్వాల్యుబుల్ రిసోర్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది ఎడ్యుకేషన్లో కూడా చాలా వాల్యుబుల్. అలాగే క్యాలిగ్రఫీ, పెయింటింగ్స్, ఇలిస్ట్రేషన్స్, ఆర్ట్ ఇవన్నీ కూడా హిస్టారికల్గా ప్రిజర్వ్ చేయబడినాయి కాబట్టి ఆర్టిస్టిక్ డాక్యుమెంటేషన్గా కూడా దీని సిగ్నిఫికెన్స్ చెప్పుకోవచ్చు.
ఇది ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ చూస్తే ప్రజెంట్ వా మారుతున్న వాతావరణ పరిస్థితులు, అంటే క్లైమేట్ అనేది ఈ మనుస్క్రిప్ట్ని డ్యామేజ్ చేసే అవకాశం చాలా ఎక్కువ. అలాగే ఇంకా డిజిటలైజేషన్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఆ లైబ్రరీకి సరిపడినంత ఫండింగ్ కూడా లేదు. ఇంకా ఫండింగ్ అందాల్సిన రిక్వైర్మెంట్స్ చాలా ఉంది. ఇంకా వీటిని ప్రిజర్వ్ చేయడానికి, జాగ్రత్తగా ఉంచడానికి ఎక్స్పర్ట్ యొక్క నీడ్ చాలా ఉంది. చివరిగా చెప్పాలంటే పామ్ లీవ్స్ నుంచి డిజిటల్ ఫార్మాట్స్ వరకు ఈ లైబ్రరీలు మన సంస్కృతిని, నాలెడ్జ్ని, చరిత్రని ప్రిజర్వ్ చేసి మనకి భవిష్యత్ తరాలకి అందిస్తున్న ఈ లైబ్రరీలు మన సొసైటీకి చాలా అవసరం. సో మీకు ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన Oriental Libraries గురించి అర్థమైందని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా KSBTeachings ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.